అమరావతి రాజధానిలో హైకోర్టు భవనాల సమీపంలో గల హెచ్ఓడి బిల్డింగ్స్, ఐకానిక్ టవర్స్ నీళ్లు నిండి ఉంది. ఈ పునాదుల్లో నీరు నిండి ఉంది. ఈ నీటిని తొలగించే కార్యక్రమం చేపట్టారు సిఆర్డిఏ అధికారులు. హైకోర్టు ప్రక్కగా ఈ రోడ్డుని వస్తే మనం ఈ ఐకానిక్ బిల్డింగ్ల దగ్గరికి రావచ్చు. హైకోర్టు పక్కనే డైరెక్ట్గా వచ్చేయచ్చు అనమాట ఈ లైను. చాలా కాలం నుండి నీళ్ళు ఇలా నిలిచి ఉంది. ఈ రోడ్డునే వచ్చేయాల. అయితే ఈ నీటిని బాంబే నుంచి నర్మదా కంపెనీ వారు తొలగించే కార్యక్రమం చేస్తున్నారు. డీవాటరింగ్ అంటారు, నీటిని తొలగించే కార్యక్రమం, డీవాటరింగ్ వర్క్. దాదాపుగా ఒక 10 అడుగుల వరకు ప్రస్తుతం తగ్గింది, ఇంకా తగ్గాల్సి ఉంది. ఒక 10 రోజుల్లో పూర్తి అవ్వచ్చని ఇక్కడ అధికారులు అంచనా వేస్తున్నారు. హెచ్ఓడి, సెక్రటరీ ఈ కార్యాలయాలు అన్నమాట. ఇవన్నీ ఆఫీసర్స్ బిల్డింగు, ఐకానిక్ టవర్స్ అని అంటారు. ఈ పునాదుల్లో బాగా ఈ విధంగా నీరు నిలవటం వల్ల ఇక్కడ బిల్డింగ్ కూడా దెబ్బతిన్నాయని ఒక అనుమానంతో గతంలో ఐఐటి నిపుణులు పరిశీలన చేశారు. పర్వాలేదని సర్టిఫికేట్ ఇచ్చారు. అయినా సరే ఈ నీటి మొత్తం తొలగించిన తర్వాత మరొకసారి ఐఐటి నిపుణులు మద్రాసు నుంచి వస్తారని కూడా చెప్తున్నారు. వారి పరిశీలన చేసిన తర్వాతే ఈ బిల్డింగు కట్టడమా ఏంటనేది ఆలోచన చేస్తారని చెప్తున్నారు ఇంజనీరింగ్ అధికారులు. ఎందుకంటే ఎత్తైన కట్టడాలు కాబట్టి దీనికి జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలని, ఇంజనీరింగ్ సలహాలు తీసుకోవాలని కూడా చాలామంది చెప్తున్నారు. ఇక్కడ సిఆర్డిఏ అధికారులు ఇంజనీరింగ్ సలహాతోనే మేము ముందుకెళ్తామని కూడా చెప్తున్నారు. నీరు మొత్తం తీసినాక సమగ్ర స్వరూపం మనకు తెలుస్తుంది. ఒక 10 రోజుల్లో పూర్తి అవ్వచ్చని చెబుతున్నారు. చూడండి, మొన్న 5 రోజులకి తేడా ఎంత తగ్గింది వాటర్ చివర. ఇక్కడ దాకా ఉంది గతంలో, క్రమక్రమంగా తగ్గుతుంది. ఒక 10 రోజుల్లో పూర్తిగా తగ్గొచ్చని కూడా చెప్తున్నారు అధికారులు. వేగవంతం చేశారు. 6 మోటార్ల ద్వారా నీటిని మొత్తాన్ని బయటికి పంపిస్తున్నారు. ఏదైనా సరే అమరావతిలో చూడండి, చివర తగ్గుముఖం పట్టింది ఇక్కడ. ఏదైనా మరింత వేగం పెంచారు. పగలు రాత్రి 24 గంటలు కూడా ఈ వర్క్లు చేస్తున్నారు. నీటిని తొలగించే కార్యక్రమంలో వేగవంతం చేశారని చెప్పవచ్చు.
ఈ నీటి తొలగించే కార్యక్రమం డీవాటరింగ్ సిస్టమ్ పూర్తయిన తర్వాత నిపుణులు పర్యవేక్షణలో బిల్డింగ్ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. అంటే నిపుణులు సజెషన్స్, వారి సూచనల మేరకు బిల్డింగ్ కట్టాలా లేకపోతే ఏంటనేది వారి సలహా మేరకు రంగంలో దిగుతారు. సిఆర్డీఏ అధికారులు టెండర్ల ప్రక్రియ ప్రారంభించి చేస్తారన్నమాట అప్పటి నుంచి. అదేవిధంగా అమరావతిలో BITS university, Birla Institute of Technology and Science institute ఉంది కదా, బిట్స్. ఆ యూనివర్సిటీ వారికి సీడ్ యాక్సెస్ రోడ్ సమీపంలో 35 ఎకరాలు భూమి కావాలని వారు అభ్యర్థన చేస్తున్నారు. సిఆర్డీఏ అధికారులు వారు 35 ఎకరాలని కేటాయిస్తారని చెప్తున్నారు సీడ్ యాక్సెస్ రోడ్ సమీపంలో, అంటే వెంకటపాలెం ఆ సమీప ప్రాంతాల్లో ఇవ్వచ్చని చెప్తున్నారు. ఆ బిట్స్కి ఇచ్చినప్పుడు ఇక్కడ బిట్స్ యూనివర్సిటీ రావడం వల్ల సీడ్ యాక్సెస్ రోడ్డు మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అదేవిధంగా సిఆర్డిఏ ప్రధాన కార్యాలయం ఉంది కదా సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే, ఆ కార్యాలయానికి సిఆర్డిఏ ఆఫీస్కి పనులు వేగవంతంగా చేస్తున్నారు. వచ్చే మే నెలలో ప్రధాన సిఆర్డిఏ కార్యాలయం ప్రారంభిస్తారని కూడా చెప్తున్నారు. దానికి తగిన విధంగా పనులు వేగవంతం చేస్తున్నారు. ప్రస్తుతం ఆఫీస్కి రంగులు వేస్తున్నారు. అక్కడ ఐరన్ ఫ్రేమ్స్, కాంక్రీట్ వర్క్స్ ఇవన్నీ పూర్తవుతున్నాయి. ఈ బయట కలర్స్ వేస్తున్నారు, పెయింటింగ్ వేస్తున్నారు అన్నమాట. లోపల ఇంటీరియర్ వర్క్ కూడా జరుగుతుంది. దీనికి సంబంధించిన రహదారుల వ్యవస్థ, డ్రైనేజీ సిస్టమ్ ఇవి కూడా చూస్తున్నారన్నమాట. సీడ్ యాక్సెస్ రోడ్డు సమీపంలో సిఆర్డిఏ ఆఫీస్ ఉంది కదా, దానికి లింకు కలిపే రోడ్లన్నింటిని కూడా వేగవంతంగా పునరుద్ధరణ చేస్తున్నారు. కొత్తగా రోడ్లు వేస్తున్నారు కూడా. ఆ మొత్తం పూర్తి అవ్వాలంటే దాదాపుగా రేపు వచ్చే మే నెలకి పూర్తి అవ్వచ్చని, మే నెలలో సిఆర్డిఏ ప్రధాన కార్యాలయం ప్రారంభోత్సవం చేయొచ్చని చెప్తున్నారు. ఈ బిల్డింగ్తో పాటు కూడా కొన్ని బిల్డింగులు ప్రారంభం చేయొచ్చని చెప్తున్నారు మే నెలకి. అంటే పూర్తిగా వర్క్ కంప్లీట్ అయిన తర్వాతే గృహప్రవేశాలు చేస్తారని చెప్తున్నారు అన్నమాట. ఏదైనా పనులు వేగవంతంగా చకచక చేస్తున్నారు. పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి సమయం పట్టవచ్చని చెప్తున్నారు. వచ్చే మే నెలలో సిఆర్డిఏ ప్రధాన కార్యాలయం ప్రారంభం చేయొచ్చని సిఆర్డిఏ అధికారులు చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో అన్ని గ్రామాల్లో కూడా త్వరితగతిన అభివృద్ధి చేసే విధంగా ప్రణాళిక చేస్తున్నారు. ఈ దిశగా పనులు కూడా ప్రారంభించారు. కొన్ని టెండర్లు కూడా పిలుస్తున్నారు.
Amaravati metropolitan development authority నగర సుందరీకరణ, పెయింటింగు ఇవన్నీ కూడా చేసే విధంగా సిఆర్డీఏ ఆఫీస్ని త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ దిశగా రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చెందే విధంగా కొన్ని ప్రణాళిక రూపొందన చేస్తున్నారు. చూడండి, ఇక్కడ నీరు తగ్గుముఖం పట్టింది. ఒక 6 మోటార్ల ద్వారా నీటిని తోడేస్తున్నారు. ఇవన్నీ పాలవాగు ద్వారా ఆ నీరు మొత్తం ఇంకా ఎటు పోకుండా డైరెక్ట్గా కృష్ణానదిలో కలిసే విధంగా దీన్ని ఏర్పాటు చేశారు. ఈ పైపుల ద్వారా, పెద్ద పెద్ద పైపుల ద్వారా లాగేస్తున్నారనమాట వాటర్ని. ఒక 10 రోజుల్లో పూర్తి అవ్వచ్చని ఒక అంచనాకు వచ్చారు. గతం కంటే వేగంగా నీరు తగ్గుతుంది కాబట్టి 10 రోజుల్లో పూర్తి అవ్వచ్చని చెబుతున్నారు అధికారులు. ఏదైనా సరే ఈ సంక్రాంతికి పూర్తి అవ్వచ్చని అప్పుడు అధికారులు పరిశీలన జరిపిన తర్వాత ఇక్కడ బిల్డింగ్లు ఎలా నిర్మాణం చేయాలనే దాని మీద ఆలోచన చేస్తారని చెప్తున్నారు. అప్పుడు టెండర్ ప్రక్రియ ప్రారంభిస్తారనమాట ఈ ప్రాంతంలో. అమరావతి రాజధానిలో ఐకానిక్ భవనాల్లో నిలిచిన నీరు సంబంధించిన విషయాలు మనం చూస్తున్నాం. చూడండి, ఈ వాటర్ మొత్తాన్ని ఇలా పైపుల ద్వారా పాలవాగులో పంపించి అటు నుంచి కృష్ణానదిలో పంపిస్తున్నారు. రాజధాని అమరావతి హెచ్ఓడి కార్యాలయాలు.